నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మొక్కజొన్నలో రైతు అత్యధిక దిగుబడి పొందడానికి రైతు అనుకునేది ఏమిటంటే ఒక ముఖ్యంగా 4 లక్షణాలు ఉంటాయి. ఒకటి, ముందుగా మొక్కజొన్నలో దిగుబడి అనేది అధికంగా రావాలని అనుకుంటాడు. అదేవిధంగా నిలువుకి ఎండిపోయే రోగాలు తట్టుకొని నిలబడాలా అని అనుకుంటాడు. ఎందుకంటే ఆరుగాలం చేసి నిలువుకు ఎండిపోయిందంటే చేతికి వచ్చింది పంట మొత్తం నష్టం జరిగిపోతుంది. కావున రైతు రోగాలు రాకుండా ఉండాలని అనుకుంటాడు. అదేవిధంగా కొద్దిగా ఒత్తైనా ఓడ్చుకోవాలా, ఒకటే తీరుగా అన్ని కంకులు సమానంగా ఉండాలా, గింజ బరువు మంచిగా ఉండాలా. అదేవిధంగా ఒలిపిడి శాతం అంటే ఒక 100 కిలోల కంకులు తీసుకున్నామంటే కనీసము ఒక 85 కిలోల మీద గింజలు వెళ్ళేటట్టు, అంటే బెండు సన్నగా ఉంటేనే దిగుబడి అనేది వస్తుంది. అందుకనే రైతు బెండు సన్నగా ఉండాలా మొక్కజొన్న పంటలు అని అనుకుంటాడు. కావున మనం ఇప్పుడు కావేరీ కంపెనీ షెల్మాక్స్ మీకు కనిపిస్తుంది బోర్డుల షెల్మాక్స్ అనే రకం ఈ కామారెడ్డి జిల్లా గాంధారి మండలము చిన్నపోతంగల్ గ్రామము గణపతిరావు ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ఫీల్డ్లో షెల్మాక్స్ రకాన్ని 2 ప్యాకెట్లు సాగు చేసిండు. కాకపోతే 2 ప్యాకెట్లు కంపెనీ చెప్పేది ఏంటి అంటే 2 ప్యాకెట్లు ఎకరానికి వేసుకోవాలా, కానీ అన్న ఒక 12 ఇసాల ఏరియా ఉంటుంది, 12 ఇసాల ఏరియాలని వేసేసిండు 2 ప్యాకెట్లను. అయితే ఈ వేసినటువంటి కావేరీ షెల్మాక్స్ యొక్క గుణాలు ఏమేమి ఉన్నాయి అనేది మొక్కజొన్న పంటలో మనం చూద్దాం. అన్నీ ఇప్పుడు మనం గమనించినట్లయితే పూర్తిగా ప్రతి ఒక్క కంకి కూడా సమానంగా నిండుకొని ఉన్నాయి. రైతు ఏ విధంగా అయితే అనుకుంటాడో అన్ని కంకులు పెద్ద కంకులు రావాలా, నిండుండాలా, బొడ్డే పోవద్దు అని ఏ విధంగా అయితే అనుకుంటాడో రైతు అనుకున్నట్టుగా రైతుకు అనుగుణంగానే మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క కంకి కూడా పూర్తిగా నిండుకొని, ఇగో ప్రతి ఒక్క కంకిలో కూడా ప్రతి గింజ కూడా కొన గింజ కూడా పూర్తిగా నిండుకొని ఉన్నది. అంటే ఈ గుణాన్ని మనం చూసినట్లయితే ప్రతి ఒక్క కంకి సమానంగా పెద్ద కంకులు పూర్తిగా నిండుకొని ఉన్నాయి. కావున దిగుబడి ఆటోమేటిక్గా పెరుగుతుంది అనేది మనము ఈ లక్షణాన్ని చూసి చెప్పచ్చు. అదేవిధంగా పక్కన ఉన్నది ఫీల్డ్ ఆల్రెడీ మీకు చుట్టూ కూడా కనిపిస్తుంది. ఈ చేనంతా కూడా పచ్చగానే ఉన్నది. మీరు గమనించినట్లయితే పూర్తిగా చెట్టు పచ్చగా ఉన్నది. అంటే ఇప్పుడు ఇంకొక వారం 10 రోజులైనా కూడా ఇది కోతకు రాలేదు అన్నట్టుగానే ఉంది. కానీ పంటకాలం పూర్తి అయిపోయింది, అయినా చెట్టు పూర్తిగా పచ్చగా ఉన్నది. మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనకు మీరు గమనించినట్లయితే పూర్తిగా చెట్లన్నీ కూడా ఆ చుట్టూ ఉన్న చెట్లన్నీ కూడా ప్రతి ఒక్క మక్క కర్ర కూడా పచ్చగానే ఉన్నది. అంటే నిలువుకి ఎండిపోయే రోగాలు, ఆకు తెగుళ్ళను తట్టుకుంటుంది అనేది మనకు కళ్ళ ముందట కనిపిస్తుంది. ఇగో ఒత్తైనా అంటే ఒత్తైనా కూడా కంకులు రావాలని రైతు ఏ విధంగా అనుకుంటాడంటే, ఒకవేళ కొన్ని రకాలలో ఏం జరుగుతుంది అని అంటే కొద్దిగా ఒత్తు అయితే కొన్ని కంకులు చిన్నగా రావడం, బొడ్డే పోవడం, 1-2 ఇంచులు, కొన్ని కర్రలు పూర్తిగా కంకి రాకుండా ఉండడం, ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. రైతు యొక్క ఆశ ఏ విధంగా ఉంటుందంటే ఒత్తైనా కూడా కంకులన్నీ ఒకే తీరుగా రావాలా, ఎందుకంటే దిగుబడి అనేది కంకులన్నీ పెద్దగా వస్తే పెరుగుతుంది అని అనుకుంటాడు. ఇప్పుడు మనం ఈ ఫీల్డ్లో గమనించినట్లయితే ప్రతి ఒక్క వరుసలో చూసినట్టయితే మీరు ప్రతి ఒక్క కర్ర కర్ర చాలా దగ్గర ఉన్నది. సాలుకి సాలుకి మధ్య దూరం ఏమో 2.5 ఫీట్లు ఉన్నది. కానీ ఈ ఫీల్డ్లో మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ చేయలేరు. డైరెక్ట్ సాళ్ళల్లా వేసుకుంటా వెళ్ళిర్రు. ఒక్కొక్క దగ్గర ఇగో ఐదు గింజలు కూడా ఒక తాడ పడ్డాయి, ఇగో రెండు గింజలు ఒక తాడ పడ్డాయి, ఈ విధంగా వేసిర్రు. అయినా కూడా మీరు ఆ బాక్స్లో చూసినట్టుగా, ఇప్పుడు ఫీల్డ్ మీద చూసినట్టుగా ఇగో మీరు గమనించినట్లయితే ఒత్తుగున్నా కూడా, ఎందుకంటే ఇవి ఈ ఇంట్లో కనిపిస్తున్నట్టుగా ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు, వరుసగా కుప్పలు కుప్పలుగా వేసినట్టుగానే కనిపిస్తున్నాయి ఈ కర్రలు. ఇవి పూర్తిగా నిండుకొని ఉన్నాయి. ఈ విధంగా వేసినా కూడా ప్రతి కంకి కూడా ఒకే రకంగా ఉన్నది. కావున దిగుబడి అనేది మనకు పెరుగుతుంది అనేది ఖచ్చితంగా ఇంట్లోనే కనిపిస్తుంది. పక్కనే సేమ్ రైతు ఇదే ఫార్మరు ఇంకొక పక్కన ఇంకొక రకాన్ని వేసిండు. ఆ రకానికి ఈ రకానికి మధ్య వ్యత్యాసం ఏముందనేది మనం ఈ బోర్డు మీద రాసుకున్నాము. 5 మీటర్ల పొడవు, 5 మీటర్ల పొడవుతోనే ఈ బాక్స్లో మీకు కనిపిస్తున్న బాక్స్ ఇది, ఈ కంకులున్న బాక్స్ ఏదైతుందో ఈ బాక్సుల్ని 5 మీటర్ల పొడవుతోని 5 సార్లు, ఈ 5 వరుసలు పొడవు 5 మీటర్లు, వెడల్పు 3.5 మీటర్లు ఉన్నది. ఇది విస్తీర్ణం వచ్చేసి 17.5 చదరపు మీటర్లుగా ఉన్నది ఈ ఒక బాక్సు. అది ఇతర రకం కూడా సేమ్ విస్తీర్ణము, 5 వరుసల పొడవు, 5 వరుసలతోని పొడవు 5 మీటర్లు, వెడల్పు 3.5 మీటర్లు, విస్తీర్ణము 17.5 చదరపు మీటర్లు. సేమ్ ఈ షెల్మాక్స్ రకాన్ని కూడా అదేవిధంగా ఇతర రకాన్ని కూడా సేమ్ విస్తీర్ణంలో తీసుకోవడం జరిగింది ఇక్కడ ఉన్న కంకులను. అయితే మొత్తం కంకుల సంఖ్య వచ్చేసి షెల్మాక్స్ 180 కంకులు ఉన్నాయి. కంకులు లేని కర్రలు అసలు ఏమీ లేవు ఇందులో. మీరు నిలువుకు కూడా ఎక్కడన్నా ఉన్నదాన్ని గమనించినా కూడా ఒక కర్ర కూడా కంకులు లేనిది కనిపిస్తలేదు ఇందులో. అదే ఇతర రకంలో వచ్చేసి 160 చెట్లల్లో 150 కంకులు వెళ్ళినాయి. ఒక 10ఏమో 160ల, 10 చెట్లేమో అసలే కంకులు లేవు. ఒక 10 చెట్లు పోతే మిగిలిన 150 చెట్లకు మాత్రమే ఒక్కో కంకి ఒక్కో చెట్టుకుండే. ఇవి వచ్చేసి ఈడ మీకు కనిపిస్తున్నాయి.
అయితే ఒక 100 కిలోల కంకులల్లా ఎంత బెండు పోతుంది, ఎంత గింజలు వస్తాయి అనేది మనం చేసుకున్నాము. ఈ కనిపిస్తున్న ఈ గింజలు ఇవి అవే. ఒక ఐదు కంకులను ఒలిసి ఒలిపిడి చేసినాము. దీన్నే ఒలిపిడి శాతం అంటాము. ఈ తీసుకున్న విస్తీర్ణంలో అంటే 5 మీటర్ల పొడవుతోని 3.5 మీటర్ల వెడల్పుతోని తీసుకున్న 17.5 చదరపు మీటర్ల కంకుల బరువు వచ్చేసి బరువు 39 కిలోల 670 గ్రాములు. ఇతర రకం వచ్చేసి 27 కిలోల 650 గ్రాములు. ఈ ఐదు కంకుల బరువు వచ్చేసి షెల్ మ్యాక్స్ది 1 కిలో 520 గ్రాములు. అదే ఈ రకంది గింజల బరువు వచ్చేసి ఐదు కంకుల గింజల బరువు 1 కిలో 345 గ్రాములు. దీన్ని ఒలిపిడి చేసిన తర్వాత మనం క్యాలిక్యులేట్ చేసినాము ఒలిపిడి శాతం ఎంత వస్తుంది అనేది. అయితే ఒక 100 కిలోల కంకులల్లా 88 కిలోలు అంటే ఒక 12 కిలోలు మాత్రమే బెండు పోతుంది. ఇలా చూసినట్టయితే 88.8 అంటే 89, దాదాపు దగ్గర దగ్గర 90 దాకా కూడా రావచ్చు ఈ రకం. మీరు మనం 88కే తీసుకున్నాము, 12 కిలోల బెండు తీసేసినాము ఇలా. ఇందులో వచ్చేసి ఐదు కంకుల బరువు 1 కిలో 160 గ్రాములు. ఐదు కంకుల గింజల బరువు, ఇవి అవే గింజలు ఐదు కంకులై. ఈ గింజల బరువు వచ్చేసి 930 గ్రాములు. అయితే ఒలిపిడి శాతం మనం లెక్క చేయడం జరిగింది. దీంట్లో ఒలిపిడి శాతం వచ్చేసి 79.87, అంటే 80కే వేసుకున్నాము. ఇతర రకాన్ని 80 శాతంగా రాసుకున్నాము. ఒక 100 కిలోల కంకులలో 20 కిలోల బెండు తీసేసుకుంటున్నాము. ఓ 80 కిలోలు మాత్రమే ఇలా కనిపిస్తుంది మనకు. అయితే ఎకరానికి క్యాలిక్యులేట్ చేస్తే ఒక ఎకరంలా ఈ షెల్మాక్స్ ఎన్ని కంకుల బరువు వస్తుంది, అదేవిధంగా ఇతర రకంది ఎన్ని కంకుల బరువు వస్తుంది అనేది మనం చేసుకుని ఇక్కడ రాసినాము. ఒక ఎకరానికి షెల్మాక్స్ వచ్చేసి 91 క్వింటాల 73 కిలోలు. షెల్మాక్స్ వచ్చేసి 91 క్వింటాల 73 కిలోలు. ఇతర రకంది వచ్చేసి 63 క్వింటాల 94 కిలోలు. ఈ కంకుల బరువు మనం తీసుకున్న ఏరియాను ఎకరానికి కన్వర్ట్ చేస్తే ఈ కనిపిస్తున్నది వచ్చింది. 91 క్వింటాలు, 63 క్వింటాల కంకులు వస్తే అందులోంచి బెండు శాతం తీసేసినాం. షెల్ మ్యాక్స్ వచ్చేసి ఒక 100ల 88 అనుకున్నా కూడా 12% బెండు పోతుంది. 12% బెండు పోతే 80 క్వింటాల 72 కిలోలు ఇలా గింజలు వెళ్తున్నాయి. అదేవిధంగా ఇతర రకంలా ఒలిపిడి శాతం 80% అనుకున్న ఒక 100 కిలోలల్లా 80 కిలోల గింజలు వెళ్తే 20% అంటే 20 కిలోల బెండు వెళ్తుంది. అంటే 20 శాతాన్ని మనం తీసేసినాము ఇవి వచ్చిన బరువు నుంచి. అంటే 51 క్వింటాల 15 కిలోలు గింజల బరువు అనేది అందులో వస్తుంది బెండు శాతం పోతే. తేమ శాతం ఇండ్ల 30% ఉన్నది, అందులో కూడా 30% ఉన్నది. 30 శాతాన్ని తేమ తీయగా వచ్చిన దిగుబడి నికర ఎకరానికి 56 క్వింటాల 50 కిలోలు షెల్మాక్స్ చూపిస్తుంది. అదే ఇతర రకం వచ్చేసి 35 క్వింటాల 80 కిలోలు చూపిస్తుంది. ఈ షెల్మాక్స్ ఒక ఎకరాన పాపులేషను ఏ కంపెనీ చూసుకున్న మార్కెట్లో 32,000 మొక్కలను నాటుకోమని చెప్తుంది. కానీ ఈ ఫీల్డ్లో వచ్చేసి ఇగో మీరు గమనించినట్లయితే పూర్తిగా దగ్గర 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 మన జొన్న గింజలు పోసినట్టుగా పోసేసారు. అయినా కూడా ఈ విధంగా ఉన్నది క్రాప్. పూర్తిగా కూడా ఒకే రకంగా ప్రతి కంకి కూడా మీరు గమనించినట్లయితే పూర్తిగా సమానమైన కంకులతోని ఇగో ఈ విధంగా చూడండి. ఇగో ఈ విధంగా ప్రతి కంకి కూడా సమానంగా ఉన్నది. 42,000 మొక్కలు మనం తీసుకున్న ఈ ఏరియాను ఒక ఎకరానికి కన్వర్ట్ చేస్తే 42,000 మొక్కలను ఇముడ్చుకున్నా కూడా మనకు ఈ రకం ఒకే రకంగా ఉన్నాయి కంకులన్నీ కూడా. దిగుబడి అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది, ఇలా పెరుగుతుంది అనేది. ఎందుకంటే ఒత్తైనా కంకి సైజు మారలేదు. రైతు ఏ విధంగా అయితే అనుకుంటాడో ఆ విధంగానే రైతుకు అనుగుణంగా ఈ గుణాలను కలిగిన ఈ లక్షణాలు ఉన్నటువంటి ఈ షెల్మాక్స్ అనే రకాన్ని సాగు చేసుకోవచ్చు. అదే ఇతర రకం వచ్చేసి ఎకరానికి వచ్చేసి 32,000 మొక్కలే వస్తుంది. అంటే అది కొద్దిగా పల్చగా ఉండే, పల్చగా ఉన్నా కూడా పల్చగుండి ఈ రకం కన్నా ఆ రకం పల్చగుండి 10 కర్రలకు అసలే కంకులు లేవు. 160 కర్రలల్లా 150 కంకులు మాత్రమే వచ్చినాయి. 150 కర్రలకు మాత్రమే 150 కంకులు వెళ్ళినాయి. ఇంకో 10 కర్రలు అసలు పెన్సిల్ ప్లాంట్ కానీ అంటే ఎలాంటి కంకి అనేది చిన్నగా అని కూడా లేకుండా అట్టిగానే ఉన్నాయి. కానీ ఇంట్లో ఒక్క కంకి లేని కర్ర కూడా ఏది ఎక్కడ చూసినా కూడా మనకు కనిపించేది. ఎందుకంటే పూర్తిగా ప్రతి కర్ర కూడా కంకితోనే ఉంది. 180 కర్రలకు 180 కంకులు ఖచ్చితంగా వచ్చినాయి. ఇగో మనం ఇక్కడ తీసుకున్నాం, ఇది అదే కంకుల కుప్ప. ఇగో ఈ ఏరియాలో తీసుకున్నటువంటి కంకులే, దీన్నే క్యాలిక్యులేట్ చేసి మీకు ఇక్కడ వివరించడం జరిగింది. ఇగో ఇదే ఇతర రకం. ఆ పక్కన ఫీల్డ్లో మనము అది కూడా మీరు చూడొచ్చు. ఇగో ఈ ఏరియాలో తీసుకున్నది ఇది అదే కనిపిస్తున్న కంకులు. షెల్మాక్స్ రకము పూర్తిగా నిండుకొని చివరి వరకు గింజలుండి బెండు పత్తులు ఉండడం ద్వారా దీంట్లో ఒలిపిడి శాతం అనేది పెరుగుతుంది. అందుకని ఎకరాన మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు దిగుబడి అనేది కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఈ రకంలో వచ్చేసి ఒక ఇంచు మీదనే ఇంత ఎక్కతక్క ఇంచు దాకా బెండ్ అనేది అట్టిగానే ఉన్నది, గింజలు లేకుండా. అందుకని దీంట్లో బెండు బరువు అనేది పెరుగుతుంది. అందుకని దీంట్లో దిగుబడి అనేది తగ్గుతుంది. మీరు నమ్మకంగా సాగు చేసుకోవచ్చు. షెల్మాక్స్ అనేది అత్యధిక దిగుబడి వస్తుంది. యాసంగి మరియు అదేవిధంగా వర్షాధారంకి కూడా వేసుకోవచ్చు. ఈ రకంలో బెండ్ వచ్చేసి బాగా పత్తులు ఉంటుంది. మీరు గమనించినట్లయితే సన్నని బెండును కలిగినటువంటి కండేలు ఇవన్నీ కూడా, అందుకని దిగుబడి అనేది పెరుగుతుంది. ఎండుతున్నక మన ఎర్రగా అయితే గింజలు. మీరు ఇతర రకంలో గమనించినట్లయితే ఇగో బెండ అనేది పూర్తిగా దొడ్డుగా ఉన్నది. అదేవిధంగా గింజ సైజు కూడా తక్కువ ఉన్నది. గింజల సైజు తక్కువ ఉండడం ద్వారా దిగుబడి అనేది తగ్గుతుంది. ఇగో ఇది షెల్ మ్యాక్స్, ఇది ఇతర రకం షెల్ మ్యాక్స్, ఇతర రకం. ఈ షెల్ మ్యాక్స్కు ఇతర రకానికి మీరు ఖచ్చితంగా వ్యత్యాసం చూడొచ్చు. ఎందుకంటే ఈ షెల్ మ్యాక్స్లో వచ్చేసి గింజ పొడవు ఉన్నది, మళ్ళీ అదేవిధంగా మందంగా కూడా ఉన్నది. ఇతర రకంలో ఇది పత్తులు ఉన్నది, కొద్దిగా సన్నగా ఉన్నది, అదేవిధంగా ఎత్తులో కూడా తక్కువ ఉన్నది. అంటే ఇందులో పిండి పదార్థం తక్కువ ఉండడం ద్వారా దిగుబడి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో గింజ సైజు ఎక్కువ ఉండడం ద్వారా దిగుబడి అనేది పెరుగుతుంది. మనకు ఖాళీ గింజలనే తెలిసిపోతుంది దిగుబడి ఏది ఎక్కువ వస్తుంది అనేది. ఈ రెండింటిలో ఖచ్చితంగా మీకు షెల్ మ్యాక్స్ అత్యధిక దిగుబడి వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం రైతులకు కూడా చూపించినాము. మీరు గమనించినట్లయితే పూర్తిగా ప్రతి కండే కూడా పూర్తిగా నిండుకొని ఉన్నది చూడండి. ప్రతి కంకి కూడా పూర్తిగా నిండుకొని ఉన్నది. కానీ ఇతర రకంలో వచ్చేసి కొన్ని కంకులేమో లేవు, అసలు చెట్లు అట్టిగానే ఉన్నాయి. కానీ ఒత్తు అయితే కొద్దిగా ఒత్తు అయిన తడ చెట్లు 10 చెట్లు, 160 చెట్లల్లో 10 చెట్లు పోయినాయి మనం ఆడ బోర్డు మీద చెప్పుకున్నట్టుగా. ఇగో మీరు గమనించినట్లయితే ఒత్తుగున్నాయి, ఇగో మీరు స్పష్టంగా చూడొచ్చు. ఇగో ప్రతి దానికి కూడా ఎంత ఒత్తున్నా కూడా ప్రతి కర్రకు కూడా కంకులే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇగో ఇది చూడండి, ఇక్కడ కూడా ప్రతి దగ్గరలో కూడా ఇగో దగ్గర దగ్గరనే పడ్డాయి. దగ్గర దగ్గర పడ్డా కూడా అన్నిటికీ కూడా ప్రతి దానికి కూడా కంకులే ఉన్నాయి. కావున మీరు స్పష్టంగా మీరు దీన్ని గమనించినట్లయితే అత్యధిక దిగుబడి షెల్మాక్స్, కావేరి షెల్మాక్స్లో వస్తుంది. కావున మీరు సాగు చేసి ఈ యాసంగి మరియు నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వర్షాకాలంకు, అదేవిధంగా తర్వాత యాసంగికి కూడా మీరు సాగు చేయగలరు. ఎందుకంటే ఇప్పుడు యాసంగిలా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నిరుడు యాసంగి వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా తెచ్చుకొని వేసుకుర్రు. ఇప్పుడు వేసుకున్న రైతులు, చూసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేము ఈ రకాన్ని సాగు చేస్తాము అని అంటున్నారు. ఎందుకంటే కొన్ని రకాలల్లా పైన గింజలు సన్నగా ఉంటాయి, కానీ దీంట్లో పూర్తిగా మొదటి గింజ ఏ విధంగా ఉందో పైన గింజ కూడా పూర్తిగా దొడ్డుగా ఉన్నది. ఎందుకంటే దిగుబడి అనేది బెండు మీదనే, ఆ గింజల మీదనే ఆధారపడి ఉంటుంది. కావున మీరు నమ్మకంగా వేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా ప్రతి కండెలో కూడా ఈ చివర గింజ కూడా దొడ్డుగా ఏ రకాలల్లో కూడా కనిపించేది. కానీ ఈ రకంలో మీరు గమనించినట్లయితే వేరే ఇతర రకాలల్లో 1 లేదా 1.5 ఇంచుల బెండ అనేది ఉంటుంది. కానీ ఈ రకంలో మీరు గమనించినట్లయితే పూర్తిగా నిండుకొని ప్రతి గింజ కూడా దొడ్డుగా ఉండడం ద్వారా దిగుబడి పెరుగుతుంది. నమ్మకంగా ప్రతి ఒక్కరు సాగు చేసుకొని అత్యధిక దిగుబడులను ఈ షెల్మాక్స్ ద్వారా పొందగలరు. Thank you.